అందరికీ నమస్తే అండి. ఇవాళ పాలకూరలో కొబ్బరి వేసి కూర వండానండి. ముందుగా 2 పచ్చిమిర్చి, ఒక చెంచా జీలకర్ర, కొద్దిగా అల్లం, కొబ్బరి మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 2 చెంచాలు నూనె పోసుకుని వేడి చేసుకోవాలి. ఇందులో తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పోపు వేగిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు దంచుకున్న ఎల్లుల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు కడిగి కోసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు వేసి కలుపుకోవాలండి. పాలకూర ఉడికిందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. కూరలో నీరు ఎగిరిపోయే వరకు ఉడికించుకుని స్టవ్ కట్టేసుకోవాలి. ఇదేనండి పాలకూర కొబ్బరి కర్రీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.